అందరికీ నమస్తే. ఈరోజు మనము Akshaya thrutiya రోజున ఇంట్లో లక్ష్మీదేవికి విశేషంగా ధనలక్ష్మీదేవి పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈరోజుటి మన వీడియో. సో ముందుగా అయితే కామాక్షి దీపాన్ని ప్రతి ఇంట్లోనూ ఇలా అందంగా అలంకరించుకొని పసుపు కుంకుమలతో వెలిగించుకోవాలి. ఇదైతే మీరు సూర్యోదయానికి పూర్వమే మొట్టమొదటిగా చేయవలసిన పని. ఇంతకు ముందే మీరు గడప దగ్గర, తులసి కోట దగ్గర అంతా కూడా అలంకరణ చేసుకుని అక్కడ దీపారాధన చేసేసిన తర్వాత ఇలా కామాక్షి దీపాన్ని వెలిగించి తర్వాత మనం పూజా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. Akshaya thrutiya రోజున ఎలా పూజ చేసుకోవాలి అనేది ఈరోజు నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా అయితే ఒక పెద్ద పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే పూజ చేస్తున్నాం వాటన్నిటికీ కూడా ఇక్కడ బాగా ప్లేస్ ఉండేలాగా కొంచెం పెద్ద ప్లేస్లో రెడీ చేసుకోండి. పసుపు, గంధం, జవ్వాదు, పన్నీరు, పచ్చకర్పూరం కూడా మూడు వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ముగ్గు వేసి ఈ ముగ్గు పైన మనము లక్ష్మీదేవి విగ్రహం పెడతాం కాబట్టి. ఇప్పుడు ఇక్కడ మనం వేయవలసిన ముగ్గు కుబేర ముగ్గు వేసుకోండి. లక్ష్మీదేవి, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి ఫోటో విగ్రహాలని ఉంచుతున్నాను. ముగ్గు పైన ఉంచాలి. ధనలక్ష్మి పూజలో ధనలక్ష్మి కుంచాన్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇదైతే నేను ఫోటో ముందు భాగంలో ఉంచుతున్నాను, ఎందుకంటే మనకి అసలైన రెమెడీ ఇక్కడ చేయబోతున్నాం కాబట్టి. ఇక్కడ ఈ విగ్రహాలు చుట్టూ మనం కుబేర ముగ్గు వేసుకున్నాం కదా, చుట్టూ కూడా మీరు ఎనిమిది లోటస్ ముగ్గులు వేసుకోండి. ఎనిమిది లోటస్ ముగ్గుల పైన కూడా ఎనిమిది తమలపాకులు ఉంచండి. ఈ ఎనిమిది తమలపాకుల్లో కూడా మనం ధనలక్ష్మి కుంచంలో ఉంచాం కదా కాయిన్స్, రూపాయి కాయిన్స్, ఆ కాయిన్స్ ని ఉంచండి. ఈ పూజా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆ కాయిన్స్ ని తీసి ధనలక్ష్మి కుంచంలో ఉంచాలి. శనివారాల వ్రతం చేస్తారు కదా, అప్పుడు కూడా మీరు వాటికి పవర్ అనేది, మనం ధనలక్ష్మి కుంచానికి పవర్ అనేది పెరుగుతూ ఉండేదానికి, లక్ష్మీ కటాక్షం ఇంప్రూవ్ కావడానికి మనం దాంట్లో ఉండే కాయిన్స్ ని లక్ష్మీకి సంబంధించిన పూజల్లో కానీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజల్లో కానీ యూజ్ చేసి మళ్ళీ అందులోనే ఉంచుతూ ఉండాలి. పవర్ అనేది ఇంకా మనం పెంచుతూ ఉంటాము అనేది అందులోని ఆంతర్యం. ఇప్పుడు ధనలక్ష్మి కుంచంలోని కాయిన్స్ తమలపాకుల పైన మళ్ళీ దీన్ని మనం యూజ్ చేయకూడదు. ఇవి ఎప్పుడు కూడా దేవుడి దగ్గరే ఉండేలాగా చూసుకోవాలి. ఇక మనం కలశ స్థాపన కూడా చేసుకోవాలి. నిత్య కలశం పెట్టే అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ కలశమే చాలు. లేదు మీకు కలశం పెట్టే అలవాటు లేదు, జస్ట్ ఫెస్టివల్స్ మాత్రం పెడతారు అంటే అలాంటి వాళ్ళందరూ కూడా కలశాన్ని ఆ రోజున స్థాపన చేసుకోండి.
ముందుగా కలశంలోకి, సో ఇక్కడైతే వీడియో స్కిప్ అయింది అందుకే చెప్తున్నాను. అందులోకి వన్ రూపీ కాయిన్ వేసుకోండి తప్పకుండా. అలాగే రెండు లక్ష్మీ గవ్వలు, కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షతలు, జవ్వాదు, పచ్చకర్పూరము ఇవన్నీ కూడా వేసుకోండి. మీ దగ్గర బంగారం, వెండి కూడా ఉంటే వేరుగా కాయిన్స్ అలాంటివి కూడా కలశ చెంబులోకి వేసుకోవచ్చు.
కలశ కలశంలో ఐదు తమలపాకులు ఉంచాలి.
అలాగే కలశ చెంబుకి ఒక మూడు పోగులతో కానీ ఐదు పోగులతో కానీ ఒక దారాన్ని కట్టుకోండి. వీలైతే పసుపు కొమ్ము కూడా కట్టుకోవడానికి ట్రై చేయండి. కొబ్బరికాయ ఫ్రెష్గా ఉన్నది, ఎలాంటి చీలికలు అలాగే పాడైపోయినట్లు అలా లేకుండా ఫ్రెష్గా ఉన్న కొబ్బరికాయని ఉంచండి. ఆ కలశానికి మల్లె పువ్వులు, లక్ష్మీదేవి పూజల్లో మల్లె పువ్వులు వీలైనంత ఎక్కువగా యూస్ చేస్తూ ఉండండి. దీపాలకి మంచి నువ్వుల నూనె కానీ, లేదంటే కొబ్బరి నూనె కానీ, లేదంటే ఆవు నెయ్యి కానీ యూస్ చేయండి. ఆవు నెయ్యి అన్నింటికంటే కూడా శ్రేష్టమైనది లక్ష్మీ పూజకు. ఇక అలాగే సాల్ట్ ప్యాకెట్లు అంటే రాళ్ళు ఉప్పు మూడు ప్యాకెట్లు తెచ్చుకోండి. మనం పెట్టే పెద్ద దీపాలకు కూడా ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించుకోండి, లేదంటే ఐదు వైపులా వేసి వెలిగిస్తే మరింత శ్రేష్టం.
Akshaya Tritiya రోజున మనకున్న గోల్డ్ అంటే మనం వాడేవి కానీ లేదంటే కొత్తగా కొన్నవి కానీ కంపల్సరిగా గోల్డ్ అనేవి ఏదైనా చిన్న కాసైనా కూడా అక్కడ అమ్మవారి దగ్గర ఉంచి పూజ అనేది చేసుకోవాలి. కొత్తవే ఉండాలని ఏం లేదు, మన దగ్గర పాతగా ఉన్నవి కూడా బాగా నీట్గా కడిగి పాలతో ఒకసారి అద్ది మళ్ళీ నీట్గా కడిగి వాటిని మనము భగవంతునికి వేయవచ్చు. ఆ రోజున అమ్మవారికి అక్షయ తృతీయ రోజు బంగారు కొంటే మంచిది అని కూడా చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. తృతీయ ప్రకారంగా కొనేవాళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు, లేదా ఇంట్లో ఆల్రెడీ ఉన్న పాత బంగారాన్ని పెట్టి పూజ చేసి మనము ఉప్పు అనే మూడు ప్యాక్స్ తెచ్చుకోవాలి. ఒకటి అక్కడే ఉంచేయండి ఎప్పటికీ కూడా సంవత్సరం అంతా. ఇప్పుడు లాస్ట్ ఇయర్ తెచ్చినది అక్కడే ఉంటుంది కదా సాల్ట్ అనేది. సో దీన్ని ఏం చేస్తారంటే ఒక ప్యాకెట్ అక్కడే ఉంచేసి ఆ సాల్ట్ రాళ్ళు ఉప్పు తెచ్చుకోండి కంపల్సరీగా. దాన్ని అక్షయ పాత్రలో మనం యూస్ చేసేకంతా కూడా ఈ ఉప్పునే వాడండి. ఇప్పుడు మనం ఇప్పుడు మూడు ప్యాకెట్లు తెచ్చుకున్నాం కదా, వీటిలో ఉన్న వాటిని ఒకటి పూజా మందిరంలోనే ఉంచి అక్షయ పాత్రలో చేంజ్ అనేది చేస్తూ ఉంటాం కదా. అయితే మనకి శనివారం తప్ప ఏ వారమైనా కూడా ఉప్పు కొనుక్కోవచ్చు. అక్షయ తృతీయ రోజున మనం బంగారం కొనలేని వాళ్ళందరూ కూడా బంగారం కొన్న ఫలితం రావాలంటే ఉప్పు కొనుక్కుంటే కూడా చాలు. ఖచ్చితంగా ఆ రోజు బంగారం అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోవాలి. అర్లీ మార్నింగ్ కానీ లేదంటే ఎనిమిది గంటల లోపల కలశ స్థాపన చేసేయండి. ఈవినింగ్ టైం పూజ సరికి మీరు సాల్ట్ తెచ్చుకొని, సాల్ట్ కాదు రాళ్ళు ఉప్పు తెచ్చుకొని అప్పుడు పూజ చేసుకోవచ్చు. కలశ స్థాపన మాత్రం మార్నింగ్ టైంలో జరిగిపోవాలి ఈ పూజ. అలాగే అమ్మవారి విగ్రహాలకి అభిషేకము, ఇవన్నీ కూడా మనము మార్నింగ్ టైంలో చేసుకోండి. ఇక ప్రసాదంగా అయితే నేను బెల్లం పరమాన్నం ఉంచాను. క్షీరాన్న నైవేద్యం అన్నింటికంటే కూడా శ్రేష్టమైనది. సో ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి ఎలాంటి లోటు లేకుండా కాపాడమ్మా అని ఈ పూజలోని ఆంతర్యం. గోల్డ్ ఉన్న వాళ్ళు ఆ గోల్డ్ శుభ్రం చేసి అక్కడ ఉంచి పూజ చేసుకోండి. గోల్డ్ లేని వాళ్ళు ఏమీ బాధపడకండి. సాల్ట్ ప్యాకెట్స్నే, సాల్ట్ని లక్ష్మీతో పోలుస్తాం కాబట్టి రాళ్ళ ఉప్పు అక్కడ ఉంచి పూజ చేసుకోండి. ఇక ధనలక్ష్మి కొంచెం ఎవరెవరు స్థాపన చేశారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ ధనలక్ష్మి పూజలో ధనలక్ష్మి కుంచాన్ని అక్కడ ఉంచి, మనం ఇక్కడ ఈ తమలపాకుల్లో కాయిన్స్ ఉంచాం కదా, ఆ కాయిన్స్ కూడా మనము పై భాగంలో వేస్తాం కదా, ఆ కాయిన్స్లో కొన్ని తీసి అక్కడ ఉంచాం. ఈ పూజా ప్రాసెస్ అంతా అయిన తర్వాత
పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ కానీ, రేపు ఈవినింగ్ కానీ, లేదంటే నెక్స్ట్ డే అయినా కూడా మనం కలశాన్ని కదిలించవచ్చు. ఈసారి మనకి బుధవారం వచ్చింది కదా, ఈవినింగ్ కూడా కదిలించేయండి.
ఇక కలశంలో ఉన్న వాటర్ని చెట్టుకు పోయండి. ఆ కొబ్బరికాయని దేవుడికి నైవేద్యంగా పెట్టి కలశంలోని వాటర్ని కదిలించిన తర్వాత ఇల్లంతా కూడా చల్లండి. మీరు లాకర్లో, మీ పైన, పిల్లల పైన, మొత్తం గది గదికి కూడా బాత్రూమ్స్ తప్ప అన్ని చోట కూడా చల్లండి. అలాగే కొద్దిగా వాటర్ని దాంట్లో తులసి చెట్టుకు పోసి కొద్దిగా వాటర్ని మనీ ప్లాంట్కి కూడా పోయండి. ఇంట్లో ఒకటి మనీ ప్లాంట్ ఉంచుకోమని చెప్పాను కదా Akshaya thrutiya రోజు, ఆ మనీ ప్లాంట్లోకైనా మీరు ఇంటి బయట ఉన్న దాంట్లోకైనా మనీ ప్లాంట్లోకి కూడా పోయండి.
ఆ రోజు ధూపం వేసి ఇల్లంతా కూడా ఆ ధూపాన్ని చూపించండి. బిల్వ పత్రాలు మీకు దొరికినట్లయితే బిల్వ పత్రాలు తెచ్చి బిల్వ పత్రాలతో అర్చన చేయండి అమ్మవారికి. లేదు అంటే సో వెండి పుష్పాలే బంగారు వర్ణంతో ఉంటాయి కదా, సో వీటినే బంగారు పుష్పాలుగా భావిస్తున్నాము అని వీటితో అమ్మవారికి అర్చన చేయండి. సో మీ దగ్గర ఉన్నట్లయితే బిల్వ పత్రాలు ఇవి రెండు కలిపి కూడా చేసుకోవచ్చు, ఓకేనా. వీటికంటే కూడా మనకి రియల్గా బిల్వ పత్రాలు చెట్లో ఉంటాయి కదా, అవి తెచ్చి వాటితో అమ్మవారికి అర్చన చేసినట్లయితే అమ్మవారిది ఓం ప్రకృతైన మహా వికృతైన మహా అని అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదా, వాటిని చదువుతూ అమ్మవారికి అర్చన చేసుకోండి. అవి కూడా లేనట్లయితే వన్ రూపీ కాయిన్స్తో అమ్మవారికి అర్చన చేసుకోండి. అవి కూడా మీకు నూట ఎనిమిది సౌకర్యంగా లేదు అన్నప్పుడు లక్షణంగా కుంకుమతో కుంకుమార్చన చేసుకోండి. ఇక అర్చన అంతా కంప్లీట్ అయిన తర్వాత తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని మూడు సార్లు పారాయణ చేసుకోండి. ఆర్తితో మీరు చదవాలంటే కనకధార స్తోత్రాన్ని, సో సంవత్సరానికైన సంపదలు ఆ రోజే మనకి అక్షయ పాత్ర నిండినట్టు నిండిపోవాలి. అంత ఆర్తితో భక్తితో అమ్మవారికి ఒక పసిబిడ్డలా మారి, సో అంటే ఆ పసిబిడ్డ ఎలా నమ్ముతాడో అన్నింటినీ కూడా మనము అమ్మవారిని అలా నమ్మాలి.
ఆ నమ్మకంతో మనం పూజ చేసిన రోజున తప్పనిసరిగా మన పూజ ఫలిస్తుంది. నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఎయిట్ ఓ క్లాక్ లోపల చేసుకున్నట్లయితే మరీ మంచిది. సూర్యోదయానికి పూర్వమే ఈ పూజా ప్రాసెస్ అనేది చేసుకున్నట్లయితే మరింత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. సూర్యోదయానికి పూర్వం చేయగలిగితే ఏ పూజనైనా కూడా బ్రహ్మ ముహూర్తంలో చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైన ఫలితం అనేది కలుగుతుంది. సో ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి వాళ్ళు చేసుకోండి.
ఇదండి Akshaya Tritiya పూజా విధానము. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అలాగే నచ్చిందని అనుకుంటున్నాను. అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
పిండి వాడిన ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత వీటితో ఫేస్ వాష్ చేసుకోవడం అంతే. వెరీ వెరీ సింపుల్, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది.
ఇక డే టైంలో ఎలా యూస్ చేయాలంటే, మార్నింగ్ మీరు స్నానం చేసింటారు, ఆయిల్ అప్లై చేసుకొని సున్నపిండితో స్నానం చేసింటారు. తర్వాత మీరు దానిపైన ఒక మంచి సన్ స్క్రీన్ లోషన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీకు లేదు ఏది తెలియదు అంటే మీకు లాస్ట్ ఇయరే ఒకటి ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ ఉంది కదా, ఆ క్రీమ్ వాడుకోండి. డైలీ రెగ్యులర్గా లైఫ్ అంతా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా గుడ్ రిజల్ట్ అనేది మీ సొంతం అవుతుంది.